మేనిఫెస్టోలు రాజకీయ పార్టీలకు మేనిఫెస్టోలు ఒక గేమ్ చేంజర్స్ అవుతాయా, లేదంటే మొక్కుబడిగా మాత్రమే ఉంటాయి? ఎందుకంటే ఒక్కొక్కసారి అభ్యర్థి భవితవ్యాన్ని కూడా మారేస్తాయి, పార్టీ భవిష్యత్తును కూడా ఒక్కసారిగా తీసుకెళ్ళిపోతే అంధకారంలో తీసుకెళ్ళిపోతాయి, లేదంటే వెలుగులు నింపుతాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి అలాగే కలిసి వచ్చింది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అలాగే కలిసి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి మాత్రం నిజంగా అప్పుడు మేనిఫెస్టో కలిసి రాలేదు. దానికి కారణం ఏంటంటే వందల వేల పేజీలు మేనిఫెస్టో విడుదల చేసేసినంత మాత్రం కలిసి రాదు. అదే సమయంలో చాలా సింపుల్గా ప్రజలకు అర్థమయ్యేలాగా ప్రజల్లోకి వెళ్ళారు. ఒక తొమ్మిది నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. సో ఇదే నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టోకి సంబంధించి ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? తుది మెరుగులు దిద్దుతున్నారు. మేనిఫెస్టోకి దాదాపుగా రెడీ అయిపోయింది అనేది గతంలో మేనిఫెస్టోలో ఒక హామీ ఇవ్వాలంటే చాలా ఆలోచించేవారు. ఎందుకంటే కొంతవరకు నైతిక విలువలు కూడా పాటించేవారు. ఇది సాధ్యమవుద్దా లేదా అని ఆలోచించి హామీలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదో ముందు ఏదో ఒకటి చెప్పేస్తే అధికారంలోకి వచ్చేస్తే తర్వాత సంగతి తర్వాత చూద్దాంలే అనుకున్నట్టుగా అధికారం కోసం మేనిఫెస్టోలో హడావుడి హడావుడిగా తయారు చేసేసి రకరకాల హామీలు ఇచ్చేసి బ్రహ్మాండమైన అది సాధ్యమవుతుందా లేదా అనేది పక్కన పెట్టి ఒక అద్భుతమైన వంట అయితే వండేసి దాన్ని మేనిఫెస్టో రూపంలో ప్రజల ముందు పెట్టేస్తున్నారు. అది ప్రజలకు అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు, ఫైనల్గా ఓట్లు వేయట్లేదు. కానీ ఆలోచనతో ఆలోచనాత్మకంగా వస్తే మాత్రం ప్రజల్లో నమ్మకం ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఓట్లు పడతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తున్నారు, ఒక అద్భుతమైన మేనిఫెస్టోని రూపొందిస్తున్నారు అనేది. అందుకే ముందు ఫలానా స్కీమ్ అని ముందు ఉచితాల గురించి చెప్పేయకుండా ఆయన మొన్న అన్న మాట కూడా అది సాధ్యమైన మాత్రం, అంటే మాట ఇచ్చాను అంటే హామీ ఇచ్చానంటే అది నెరవేర్చగలిగితే ఇస్తాను, లేదంటే లేదు. అప్పట్లో కాపు రిజర్వేషన్ల గురించి అది సాధ్యం కాదు అన్నారు, అయిపోయింది. కాకపోతే ఆయన ఉద్యోగుల విషయంలోనే ఒక రాంగ్ స్టెప్ వేశారు. అప్పట్లో ఇచ్చిన హామీని చేయలేకపోయారు, సిపిఎస్ రద్దు లాంటివి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఆలోచించే హామీలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కాకపోతే కొన్ని కొన్ని పార్టీలు చూసినప్పుడు మేనిఫెస్టోలు అనేవి మొక్కుబడిగానే తప్ప గేమ్ చేంజర్ అవ్వట్లేదు అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నవరత్నాలు అనే మేనిఫెస్టో మాత్రం ఆయన గేమ్ చేంజర్ చేసింది. మళ్ళీ ఇప్పుడు గేమ్ చేంజర్ అవుతారా లేదా అనేది రేపు మేనిఫెస్టో విడుదలైన తర్వాత తెలుస్తుంది.